ఇదంతా కూడా హ్యాండ్ వర్క్ అనమాట. Not work ఉంది, కర్దానా వర్క్ కూడా వచ్చింది. స్లీవ్స్ వచ్చేసి మీకు ఇలా ఆల్మోస్ట్ లాంగ్ స్లీవ్స్ వచ్చాయండి. అండ్ ఫ్రాక్ వచ్చేసి ఇలా వస్తుంది. మొత్తం కూడా కంప్లీట్ హ్యాండ్ మగ్గం వర్క్ తీసుకున్నారు. అండ్ స్లీవ్స్ వచ్చేసి ఇలా డిజైనర్ బెల్ స్లీవ్స్. కుర్తీ మీద కూడా మీకు ఈ విధంగా హెవీగా హ్యాండ్ వర్క్ అనేది ఇచ్చారండి. మీకు స్టోన్ వర్క్ వచ్చింది, కర్దానా మొత్తం కూడా చాలా బాగుంటుంది వేసుకుంటే కూడా లుక్ అనేది. అండ్ ఈ ప్రింట్ కూడా బాగుంటుందండి, మంచి కలంకారీ స్టైల్ ప్రింట్ అండి. ఇలా క్రాప్ టాప్కి కూడా మనకి ఈ విధంగా హెవీ వర్క్ ఇచ్చారండి. స్కర్ట్ ఉంది. అండ్ దాని మీద వచ్చేసి ఓవరాల్గా పెద్ద ష్రగ్ ఇచ్చారు. ష్రగ్ కూడా మీకు టాప్ టు బాటమ్ హెవీగా వర్క్ ఇచ్చారనమాట. ఈ నెక్ ప్యాటర్న్ చూసారా, చాలా బాగుంటుంది వేసుకున్నప్పుడు. హై నెక్ వచ్చేసి మనకి మంచి హ్యాండ్ వర్క్ లాగా వస్తుంది డిజైన్. హిప్ బెల్ట్ వచ్చేసి మీకు ఇలా హ్యాండ్ వర్క్ హిప్ బెల్ట్ వస్తుంది. కంప్లీట్లీ బ్రాండెడ్ డిజైన్ అండి. మీకు కలర్ కూడా చాలా బ్యూటిఫుల్ సోబర్ కలర్, పెద్ద ఫ్లోరల్ ప్రింట్స్తో వచ్చింది. మెటీరియల్ మనకి మంచి soft organza material, simple bead work ఇచ్చేసరికి ఇంకా బాగా హైలైట్ అవుతుంది. యోగ్ పార్ట్ అంతా కూడా ఇలా బీడ్ వర్క్ వచ్చిందండి. హిప్ బెల్ట్ మీకు ఇలా వచ్చేసారు. అండ్ ఇలా స్టెప్ బై స్టెప్ గౌన్ లాగా తీసుకున్నారండి. హాయ్ ఆల్, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను poornima. ఈరోజు Hyderabad KPHBలో ఉన్నటువంటి Modern Maharani నుంచి బయట ఎక్కడ మ్యాచ్ కానటువంటి designer kind and customized style 3 piece డ్రెస్సెస్ని, కొన్ని కుర్తీ కలెక్షన్స్ని నేను మీతో షేర్ చేయబోతున్నాను. సో Modern Maharani కి నేను చాలా నెంబర్ ఆఫ్ వీడియోస్ ఇచ్చున్నానండి. KPHB metro car parking ఆపోజిట్లో ఉంటుంది. Near by RK collections, Saki sarees కిందే ఉంటుందండి ఈ షాప్. KPHBలోనే కాకుండా Kothapetలో ఇంకో బ్రాంచ్ కూడా ఉంటుంది. సో ఈ వీడియోలో వీళ్ళ ఓన్ కస్టమైజ్డ్ కలర్స్, ఇంకా బయట మార్కెట్లో రానటువంటి ఫార్వర్డ్ కలెక్షన్స్ని షేర్ చేస్తున్నా. స్టార్టింగ్ అంతా కొన్ని ట్యూనిక్స్, కుర్తీ కలెక్షన్స్, దాని తర్వాత మంచి మంచి 3 పీస్ dresses, మీరు సమ్మర్ ఫ్రెండ్లీ కలెక్షన్స్ అండ్ ఎండింగ్లో మంచి పార్టీ dresses అండి. ఈ వీడియోలో చూపించినవే కాకుండా మీకు ఇంకా బడ్జెట్ ఫ్రెండ్లీ రేంజ్లో 699 నుంచి కూడా ఇక్కడ చాలా వెరైటీస్ దొరుకుతాయి. డెఫినెట్గా షాప్ని కూడా విజిట్ చేసి పర్చేస్ చేయొచ్చు. మీకు ట్రయల్ రూమ్ అవన్నీ ఉంటాయి. ఆన్లైన్లో కూడా ఇవన్నీ ఆర్డర్ చేసుకోవచ్చు. ట్రస్ట్ ఇష్యూస్ ఏమి ఉండవు. షిప్పింగ్ కూడా ఫ్రీగా ఉంటుందండి. సైజెస్ మాక్సిమం మీడియం నుంచి XXL దాకా ఉంటాయి. వెరైటీస్ చూద్దాం. సో Modern Maharaniలో ఫస్ట్ మీరు ఒక బ్యూటిఫుల్ డ్రెస్ని చూస్తున్నారండి. ట్యూనిక్ కంటే కొంచెం కిందకు ఉంటుంది. ప్యూర్ కాటన్ మెటీరియల్తో వచ్చింది. ఆల్మోస్ట్ మల్ కాటన్ కంటే మంచి క్వాలిటీ వచ్చిందండి. ఇదంతా కూడా హ్యాండ్ వర్క్ ఇచ్చారు. క్రోషియన్ లేస్ పెట్టి దాని మీద మళ్ళీ మీకు సింపుల్ బీడ్ వర్క్ ఇచ్చేసరికి ఇంకా బాగా హైలైట్ అవుతుంది. యోగపాట్ అంతా కూడా ఇలా బీడ్ వర్క్ వచ్చిందండి. హిప్ బెల్ట్ మీకు ఇలా వచ్చేసారు. అండ్ ఇలా స్టెప్ బై స్టెప్ గౌన్ లాగా తీసుకున్నారండి. చాలా బాగుంది మెటీరియల్ అయితే. ఈ హిప్ బెల్ట్ మీరు సైజ్ అడ్జస్ట్మెంట్ చేసుకోవడానికి యూజ్ అవుతుంది. అండ్ ఈ బ్యూటిఫుల్ డ్రెస్ మీకు ఓన్లీ 995లో ఉందండి. సూపర్ ప్రీమియం క్వాలిటీ మెటీరియల్తో వచ్చింది. అండ్ స్లీవ్స్ కూడా మనకి ఇలా 2 లేయర్ బెల్ స్లీవ్స్ అయితే ఇచ్చేసారు. ఇందులోనే మీకు ఇంకో కలర్ కూడా ఉందండి. ఇలా మంచి బ్యూటిఫుల్ గ్రే కలర్ కూడా ఉంది. మీకు ఏ కలర్ కావాలో ఆ కలర్ని స్క్రీన్ షాట్ చేసేసుకొని ఆన్లైన్ ద్వారా ఆర్డర్ చేసుకోవచ్చు. ఇవి వచ్చేసి మీడియం సైజ్ నుంచి మీకు XXL size దాకా అవైలబుల్ ఉంటాయి. గౌన్ అండి మనకి ఇది వచ్చేసి ఈ మధ్య బాగా హిట్ అవుతున్న ఇలాంటి డిజైన్తో వచ్చింది. ఒక ఆలియా కట్ లాగా కనిపిస్తుంది, బట్ ఇక్కడంతా కూడా మనకి ఈ విధంగా ఒక మంచి అల్లిక డిజైన్ అనేది ఇచ్చేసారు. అండ్ దీనికి వచ్చేసి ఇలా టాజల్స్ కూడా ఇచ్చారండి. అండ్ ప్యాడింగ్తో వచ్చింది. ఇదంతా కూడా హ్యాండ్ వర్క్ అనమాట. Not work ఉంది, కర్దానా వర్క్ కూడా వచ్చింది. స్లీవ్స్ వచ్చేసి మీకు ఇలా ఆల్మోస్ట్ లాంగ్ స్లీవ్స్ వచ్చాయండి. అండ్ ఫ్రాక్ వచ్చేసి ఇలా వస్తుంది. Sizes medium to XXL sizes ఉంటాయి. అండ్ ప్రైస్ వచ్చేసి మీకు 2550. అంటే ఆల్మోస్ట్ ఇది మనకి పట్టులాగా మెటీరియల్, మంచి షైన్ అండ్ సాఫ్ట్ మెటీరియల్తో వచ్చింది. మొత్తం కూడా హ్యాండ్ వర్క్ వచ్చింది, చాలా డీసెంట్గా ఉంటుంది. కరెక్ట్గా ఇది మనకు ఆల్మోస్ట్ యాంకిల్ లెంత్ వచ్చేస్తుందండి. Designer kind of work and design ఉంది. ప్రీమియం బ్రాండెడ్ dresses అండి. ఇది వచ్చేసి మీకు ఇంకొక కలర్ అనమాట. ఇది బ్లూ కలర్ వచ్చింది, ఇది వచ్చేసి రెడ్డిష్ పింక్ అండి. ఈ టూ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. మీకు ఏ కలర్ కావాలో దాన్ని స్క్రీన్ షాట్ చేసేసుకొని ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవచ్చు. సో నెక్స్ట్ వచ్చేసి ఇంకొక బ్యూటిఫుల్ హకోబా స్టైల్ వర్క్ తోటి వచ్చిందండి. ఇది కూడా అంతే ప్రీమియం క్వాలిటీ మెటీరియల్. ఈ క్వాలిటీకి మీరు ఎక్కడైనా ప్రైస్ కంపేర్ చేయొచ్చండి, చాలా బాగుంటుంది. అండ్ ఇవన్నీ కూడా రేర్ కలెక్షన్స్ అండి, మీకు తొందరగా బయట ఎక్కడ దొరకని డిజైన్స్ అనమాట. ఇది కూడా మనకి ప్యూర్ హకోబా వర్క్తో వచ్చింది. మొత్తం కూడా సీక్వెన్స్ వర్క్, థ్రెడ్ వర్క్ అనేది ఇచ్చేసారండి. ఇలా క్లోజ్డ్ కాలర్తో వస్తుంది. ఇదంతా కూడా బటన్స్ వచ్చాయి. అండ్ ఇక్కడ మనకి స్లిట్ వచ్చేస్తుంది. ప్యూర్ కాటన్ లైనింగ్ అటాచ్ చేశారు ఫ్రంట్ సైడ్. స్లీవ్స్ వచ్చేసి మీకు డిజైనర్ లుక్తో వచ్చిందండి. ఇది కూడా మనకు ఆల్మోస్ట్ పట్టులాగా చాలా సాఫ్ట్ మెటీరియల్తో వచ్చిందండి. మీరు ఏదైనా సమ్మర్లో ఒకేషన్స్కి అట్లా వెళ్ళడానికి లుక్ వైజ్ కూడా బాగుంటుంది, చాలా కంఫర్టబుల్ ఫీల్ ఉంటుంది. బాడీ హగ్గింగ్ మెటీరియల్ ఇవి. అండ్ స్లీవ్స్ వచ్చేసి మీకు ఎల్బో స్లీవ్స్, జార్జెట్ మెటీరియల్ మీద ఇక్కడంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్ అనేది ఇచ్చారు. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి ఇలా ఫ్రిల్ మోడల్ అనేది తీసుకున్నారండి. ఈ డ్రెస్ వచ్చేసి మీకు 1350 రూపీస్ ప్రైస్ రేంజ్లో వస్తుంది. అగైన్ ఇది మల్ కాటన్లో చూస్తున్నారండి. కలర్ మంచి రేర్ కలర్ వచ్చేసింది. యోక్ పార్ట్లో వచ్చేసి మీకు ఇదంతా కూడా బీడ్ వర్క్ వస్తుంది. ఇదంతా సీక్వెన్స్ వర్క్, బీడ్ వర్క్ వచ్చిందండి. ఇలా క్రోషియన్ లేస్ వర్క్ ఇచ్చేసి మధ్యలో డిజైనర్ బటన్స్ ఇచ్చారు. ఈ నెక్ ప్యాటర్న్ చూసారా, చాలా బాగుంటుంది వేసుకున్నప్పుడు. హై నెక్ వచ్చేసి మనకి మంచి హ్యాండ్ వర్క్ లాగా వస్తుంది డిజైన్. స్లీవ్స్ వచ్చేసి మీకు 3/4 స్లీవ్స్ వస్తాయండి. హిప్ బెల్ట్ వచ్చేసి మీకు ఇలా హ్యాండ్ వర్క్ హిప్ బెల్ట్ వస్తుంది. ఈ విధంగా మీకు రియల్ మిర్రర్ వర్క్ ఇచ్చేసి మ్యాచింగ్ బీడ్ వర్క్ అనేది దీనికి ఇచ్చారు. ఇలా స్టెప్ బై స్టెప్లో మీకు ఫ్రాక్ అనేది వస్తుందండి. మళ్ళీ మిడిల్లో మనకి ఈ విధంగా మంచి ఫ్రిల్ మోడల్ అనేది తీసుకున్నారు. సో హిప్ బెల్ట్తో సహా వచ్చింది. చాలా ప్రీమియం డ్రెస్ అండి. 1850 రూపీస్ ప్రైస్ రేంజ్లో వచ్చేస్తుంది. షిప్పింగ్ ఛార్జెస్ ఫ్రీ ఉంటాయి. అంటే ఈ ప్రైజింగ్ అంతా మీకు ఈ మెటీరియల్ కాస్టే పడుతుందండి. చాలా ప్రీమియం క్వాలిటీ మెటీరియల్, చాలా బాగుంది. హ్యాండ్ వర్క్తో వచ్చాయి. మీడియం టు XXL sizes ఉంటాయి. మీరు ఇంకొక 3 పీస్ డ్రెస్ని చూస్తున్నారు. రష్యన్ సిల్క్ అరా ఇది మెటీరియల్, రష్యన్ సిల్క్ వస్తుంది. ఓకే, సో వీనెక్ వచ్చేసి మనకి ఇక్కడ వీనెక్కి బీడ్ వర్క్, థ్రెడ్ వర్క్ ఇలా ఇచ్చేసారండి. సింపుల్గా ఇలా టాజిల్స్ ఇచ్చారు. మీకు 3/4 స్లీవ్స్కి ఇక్కడ కూడా మీకు ప్యాచ్ వర్క్ అనేది తీసుకున్నారండి. కలర్ చాలా ట్రెడిషనల్గా ఉంటుంది, సమ్మర్ ఫ్రెండ్లీ కలర్ అండ్ డిజైన్ అని చెప్పాలండి. బాటమ్ వచ్చేసి మీకు ఇలా సేమ్ కలర్ విత్ డిఫరెంట్ ప్రింట్తో వచ్చింది. చాలా ప్రీమియం క్వాలిటీ మెటీరియల్లే ఇది కూడా. అండ్ దుపట్టా వచ్చేసి మీకు ఇలా కాటన్లో, ప్యూర్ కాటన్లో దుపట్టా ఇస్తారు, ఓపెన్ చేసుకోవాలి అండి. అండ్ దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1695, ప్రీమియం డిజైన్లో వచ్చిందండి. ఇదే మీకు కొంచెం తక్కువ క్వాలిటీ ఫ్యాబ్రిక్ ఉంటే ఇంకొంచెం తక్కువ రేట్లో వచ్చేస్తాయి. నెక్స్ట్ ఇంకో డిజైన్ చూద్దాము. సో ఈ రోజు మీరు చూస్తున్నవన్నీ కూడా ప్రీమియం వెరైటీస్ అండి. మీకు బయట ఎక్కడ వేరే షాప్స్ మ్యాచ్ కాకుండా ఉండే డిజైన్స్ ఇవి. అండ్ ఇది వచ్చేసి లైట్ బేబీ పింక్లో వచ్చింది. ఇలా క్లోజ్డ్ కాలర్ వచ్చిందండి. మెటీరియల్ ఇంపోర్టెడ్ వస్తుంది. అండ్ ఇదంతా కూడా మొత్తం థ్రెడ్ వర్క్ వచ్చిందండి. మొత్తం ఇలా మంచి ఉలన్ కైండ్ ఆఫ్ వర్క్ అయితే ఇచ్చారు. చికెన్ కర్రీ కాశ్మీరీ వర్క్ కూడా వచ్చింది. అండ్ ఈ షేప్ కూడా బాగుందండి, యాపిల్ కట్ షేప్ లాగా వచ్చింది కుర్తీకి కింద. అండ్ స్ట్రైట్ కట్ వచ్చింది అనమాట, సైడ్ కట్స్ వచ్చాయి. మిడిల్లో కూడా మనకి ఇలా స్లిట్ వచ్చేస్తుంది. అండ్ దుపట్టా వచ్చేసి ఈ విధంగా సో చిన్నాన్ దుపట్టా ఇచ్చారండి విత్ క్రోషియన్ లేస్ వర్క్ తోటి. చాలా మంచి ప్రీమియం లుక్ అయితే ఉంది మెటీరియల్ వైజ్ కానీ. అండ్ దీని మీద వచ్చిన వర్క్ కూడా ఇది చూడండి, దుపట్టా కూడా ఇలా షైన్ అవుతూ ఉంది. అండ్ దీని యొక్క ప్రైస్ వచ్చేసి 1195 రూపీస్ ఓన్లీ. చాలా సూపర్ ఉందండి డ్రెస్ కూడా, జస్ట్ 1195లో వచ్చింది. అండ్ దీనికి వచ్చేసిన బాటమ్ ఇది ఇలా stretched kind of bottom. So ఈ బాటమ్ కూడా మనకి జనరల్గా బయట 700 రూపీస్ లాగా ఉంటుంది కదా, అలాంటి ఒక డ్రెస్ వెరీ అఫోర్డబుల్ బడ్జెట్ ఫ్రెండ్లీలో వస్తుందండి. సో నెక్స్ట్ కూడా ఒక చినాన్ ప్రీమియం డ్రెస్సే చూస్తున్నారండి. చినాన్స్లో ఎక్కువగా ఫ్రాక్స్ అలా వస్తుంటాయి కదా, బట్ చినాన్ మెటీరియల్తో మనం ఇలా straight cut kurti 3 piece dress వేసుకుంటే చాలా కంఫర్టబుల్ అండ్ స్టైలిష్ ఉంటుంది. బ్యూటిఫుల్ బ్రాడ్ వీనెక్ వచ్చిందండి. వీనెక్ కూడా మీకు ఎంత not and zardozi work, మీకు స్టోన్ వర్క్ వచ్చింది, కర్దానా మొత్తం కూడా చాలా బాగుంటుంది వేసుకుంటే కూడా లుక్ అనేది. అండ్ ఈ ప్రింట్ కూడా బాగుంటుందండి, మంచి కలంకారీ స్టైల్ ప్రింట్ అండి. అండ్ లోపల ఇవన్నీ ప్రీమియం dresses కాబట్టి మీకు ప్యూర్ కాటన్ లైనింగ్స్ ఇచ్చారు. దుపట్టా ఇలా వచ్చేస్తుందండి, చినాన్ దుపట్టా. అండ్ బాటమ్ వచ్చేసి సెల్ఫ్ కలర్లో తీసుకున్నారు. అండ్ దీని ప్రైస్ వచ్చేసి 2399 అండి. 2399 రేంజ్లో వస్తుంది విత్ హ్యాండ్ మగ్గం వర్క్. మగ్గం వర్క్ కూడా స్టైల్ మారినా, అందులో యూస్ చేసిన బీడ్స్ మారినా కూడా రేట్ తగ్గిపోతుంది. ప్రీమియం మెటీరియల్తో ప్రీమియం వర్క్, సైజెస్ కూడా మీకు మీడియం టు XXL ఉంటుంది. సో ఇవన్నీ బ్రాండెడ్ కాబట్టి మీకు ఫిట్టింగ్ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. నెక్స్ట్ చినాన్లోనే మీకు ఇంకొక బ్యూటిఫుల్ కలర్. సో నెక్స్ట్ చూసేది బ్యూటిఫుల్ ఆర్గాన్జా డ్రెస్ అండి, చాలా చాలా బాగుంది. అండ్ ఇది వచ్చేసి హ్యాండ్ వర్క్ అండి, ఇందాక చూస్తున్న దానిలాగే చాలా హెవీగా హ్యాండ్ వర్క్ అయితే ఇచ్చారు. కంప్లీట్లీ బ్రాండెడ్ డిజైన్ అండి. మీకు కలర్ కూడా చాలా బ్యూటిఫుల్ సోబర్ కలర్, పెద్ద ఫ్లోరల్ ప్రింట్స్తో వచ్చింది. మెటీరియల్ మనకి మంచి soft organza material with complete shantoon material తోటి లైనింగ్ ఇచ్చారు. మీకు ఈవెన్ లైనింగ్ కూడా బాగా మెరుస్తూ ఉందండి. దుపట్టా ఇలా సింపుల్గా ఇచ్చేసారు. అండ్ ఇక్కడంతా గోల్డెన్ లేస్ అనేది అటాచ్ చేశారండి. దీనికి కూడా 3/4 స్లీవ్స్ వస్తాయి. బాటమ్ వచ్చేసి మీకు ఇలా మంచి డోలా కైండ్ ఆఫ్ మెటీరియల్తో వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి 2399. కలర్ డిజైన్ చాలా బాగుందండి. సో ఇది వచ్చేసి మీకు ఆర్గాన్జా మెటీరియలేనండి. ఇలా మొత్తం దగ్గరగా చూస్తే చాలా బ్యూటిఫుల్ హ్యాండ్ వర్క్ అయితే వచ్చింది. ఈ మెటీరియల్ కూడా మీకు ఇలా షైన్ అవుతూ ఉందండి. సో that మీకు లుక్ కూడా వేసుకున్నప్పుడు ఇంకా ఎలివేట్ అయి కనిపిస్తూ ఉంటుంది. లోపల లైనింగ్స్ వచ్చాయి. దుపట్టా ఇలా వచ్చేస్తుందండి. కింద సింపుల్ టేపింగ్ వర్క్ తోటి సెల్ఫ్ కలర్లోనే మంచి షైన్ అవుతున్న మెటీరియల్తో.
దీనికి వచ్చిన బాటమ్ సెల్ఫ్ కలర్లో వచ్చింది. దీని ప్రైస్ కూడా 2399 అండి. ఆర్గాన్జా మనకి ప్రీమియం ఉంటుంది. దీంట్లో సాఫ్ట్ ఆర్గాన్జాస్ మంచి రకరకాలు ఉంటాయి కదా, అందులో one of the premium material. Colour కూడా చాలా సోబర్ కలర్ అండి. ఒకలాంటి మస్టర్డ్ ఎల్లోలో ఇంకొంచెం మంచి గోల్డెన్ మిక్స్ వచ్చిన కలర్ అనమాట. రేర్గా ఉంది, బాగుంది. నెక్స్ట్ వచ్చేసి ఇంకో బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ ఇది. ఇది కూడా 3 పీస్ డ్రెస్సేనండి. ఇందాక చూసిన లాంటి organza kind of material. Neck వచ్చేసి మీకు ఇలా డీప్ వీ నెక్ వస్తుంది. క్లోజర్గా చూస్తే మొత్తం కూడా zardozi, real mirrors, bead work, kardana work సింపుల్గా వచ్చేసింది. ఈ కలర్ కూడా చాలా క్రేజ్ ఉంటుందండి దీనికి. ఇక్కడంతా కూడా స్టోన్ వర్క్ అది ఇచ్చారు. ప్రతి ఒక్క దానికి కూడా మీకు ప్రీమియం dresses కి ఇలా ప్రీమియం షాంతూన్ మెటీరియల్తో లైనింగ్ అనేది ఇచ్చారు. సో ఇది వచ్చేసి దుపట్టా అండ్ ప్యాంట్ కూడా మీకు ఇదే కలర్లో ఇస్తారు. ప్రీమియం లుక్ ఉంటుంది దీనికి కూడా. మంచి పార్టీ వేర్ డ్రెస్ అండి. 2399 రేంజ్లో. ఈ మెటీరియల్కి మీరు ఎక్కడైనా కంపేర్ చేసుకోవచ్చు అండి, బెస్ట్ ప్రైస్లో ఉంటుంది. సో వీళ్ళేంటంటే హోల్సేల్ ప్రైస్లోనే సింగిల్గా కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. బల్క్గా హోల్సేల్గా తీసుకోవాలనుకునే వాళ్ళు కూడా స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో కాంటాక్ట్ అవ్వచ్చు. సో నెక్స్ట్ వచ్చేసి ఇంకొకటి మీకు మంచి యూనిక్ ప్యాటర్న్ చూస్తున్నారండి. మెటీరియల్ ఏంట్రా ఇది?
ప్లాజో వస్తుంది అక్క, ఆర్గంజా.
సో ఇది కూడా మనకి ఒక ప్రీమియం ఆర్గాన్జా మెటీరియల్తో వచ్చిన లేటెస్ట్ డిజైన్ అండి. మన కింద ప్లాజో లైక్ బాటమ్ అనేది వస్తుంది. ఇదంతా చాలా బ్రాడ్గా హ్యాండ్ వర్క్ అనేది ఇచ్చారండి. ఇందులో కుర్తీలో ఏదైతే మీకు కలర్స్ ఉన్నాయో అదే కలర్స్తో చాలా హ్యాండ్ వర్క్ అనేది బ్రాడ్గా తీసుకున్నారు. షార్ట్ కుర్తీ ఇది మనకి. సో అప్పట్లో వచ్చేవి కదా ఇలాంటి డిజైనర్ dresses, ఆ ప్యాటర్న్ అనమాట. షార్ట్ కుర్తీ కాబట్టి మీకు ఇక్కడ కింద దామన్ పార్ట్లో ఉండే ఈ హ్యాండ్ మగ్గం వర్క్ కూడా ఇంకా చాలా బాగా హైలైట్ అవుతుంది. చూసినట్లయితే zardozi, multi colour sequence work, thread knot work and చాలా బాగుంది డిజైన్ అయితే. లోపల కూడా మీకు చూస్తే ఈ మెటీరియల్ వల్ల కూడా ఆ ప్రీమియం లుక్ అనేది మీకు ఇక్కడ కనిపిస్తుందండి. ఆర్గాన్జా ఇది లైట్గా ఉంది కాబట్టి సో ఇక్కడ వేసిన ఈ షైనీ మెటీరియల్ వల్ల ఇది ఇంకా నీట్గా ఎక్స్పోజ్ అవుతుంది. అండ్ దీనికి వచ్చేసి బాటమ్ మనకి ఈ విధంగా చాలా పెద్ద ప్లాజో ఇచ్చారు. అంటే స్కర్ట్ స్టైల్ వస్తుంది కదా. మీరు ఇవన్నీ పెద్ద షోరూమ్స్లోకి వెళ్తే 4-5 థౌసండ్ ఉంటుందండి. సో డెఫినెట్గా ఈ dresses అయితే చిన్న చిన్న షాపుల్లో మీకు ఎక్కడ దొరకవు. చాలా బ్యూటిఫుల్ పీస్ ఇది. సో సేమ్ మెటీరియల్తో ఇలా ప్లాజో డిజైన్ చేశారు. ఇక్కడ సైడ్ జిప్పర్ వచ్చిందండి. ఈ ప్యాంట్ మనం వేరే dresses కి కూడా చక్కగా వాడేయచ్చు. అండ్ దీనికి వచ్చిన దుప్పట్టా కూడా అంతే స్టైలిష్ వచ్చిందండి. మంచి ఆర్గాన్జా మెటీరియల్తో ఇచ్చారు. సో దుపట్టా వచ్చేసి ఈ విధంగా మంచి ఆర్గాన్జా మెటీరియల్తో తీసుకున్నారండి. ప్లాజో ఇలా. సో డ్రెస్ అయితే వేసుకుంటే చాలా సూపర్బ్ ఉంటుంది. సో మీకు నచ్చితే కనుక వెంటనే ఇవన్నీ ఆన్లైన్ ద్వారా కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. అండ్ దీని యొక్క ప్రైస్ వచ్చేసి 4395 అండి. సో మెటీరియల్ కాస్ట్ ఉంది. అండ్ మీకు ఇక్కడ చూసుకున్నట్లయితే ఇంత హెవీ వర్క్ దామన్ పార్ట్లో కూడా ఉంది, కుర్తీలో కూడా ఉందండి. సూపర్ ట్రెండింగ్ డ్రెస్ అండి ఇదైతే కనుక ఖచ్చితంగా ట్రై చేసుకోవచ్చు. స్పెషల్గా కావాలి అనుకునే వాళ్ళు మనం కస్టమైజ్ చేయించుకుని ఇలా వర్క్ చేయించుకోవాలనుకుంటే డబుల్ the price అవుతుందండి. చాలా బాగుంది సూపర్గా. సో నెక్స్ట్ ఇంకొన్ని కలెక్షన్స్ని చూద్దాము. సో నెక్స్ట్ అగైన్ బడ్జెట్ ఫ్రెండ్లీలో ఒక మంచి ఇంపోర్టెడ్ కైండ్ ఆఫ్ మెటీరియల్తో చూస్తున్నామండి. సో యోక్ పార్ట్ కూడా మనకి ఈ విధంగా మొత్తం హ్యాండ్ వర్క్తో హైలైట్ అయింది.
మొత్తం కూడా మంచి లైక్ బీడ్ వర్క్ ఇచ్చారు అండ్ రియల్ మిర్రర్ వర్క్ వచ్చింది. ఈ ప్యాటర్న్, ఈ హై నెక్ కూడా చాలా మంచి లుక్ ఇస్తుందండి మన ఫేస్కి. అండ్ ఇది వచ్చేసి మనకి ఆల్మోస్ట్ సెమీ నైరా కట్తో వచ్చింది. లాంగ్ వస్తుంది, లుక్ బాగుంటుంది. సైజ్ అడ్జస్ట్మెంట్ పర్పస్ మనకి ఈ విధంగా టాజిల్స్ అనేది ఇచ్చారు. అండ్ దుపట్టా కూడా మీకు చాలా బ్యూటిఫుల్ కలర్లో వచ్చిందండి. ఈ విధంగా మెటీరియల్ అయితే చాలా ప్రీమియం ఉంది, లుక్ కూడా బాగుంది, బాటమ్ కూడా ఇచ్చారు. సో దీని ప్రైస్ వచ్చేసి మీకు ఓన్లీ 1550 రూపీస్ అండి. ఇది బడ్జెట్ ఫ్రెండ్లీలో లుక్ కూడా ప్రీమియం వచ్చేసింది. So medium to XXL sizes ఉంటాయి. మీకు కావాల్సిన సైజ్ని స్క్రీన్ షాట్ చేసేసుకొని ఆన్లైన్లో ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. సో నెక్స్ట్ 3 పీస్ డ్రెస్ అండి, చాలా బాగుంటుంది. ఇది కూడా మీకు పెద్ద పెద్ద ప్రీమియం షాప్స్లో మాత్రమే దొరికే డిజైన్, ఇక్కడ బెస్ట్ ప్రైస్లో దొరుకుతుంది. కలర్ బాగుంది, ప్రీమియం చినాన్ మెటీరియల్తో వస్తుంది. మొత్తం కూడా కంప్లీట్ హ్యాండ్ మగ్గం వర్క్ తీసుకున్నారు. అండ్ స్లీవ్స్ వచ్చేసి ఇలా డిజైనర్ బెల్ స్లీవ్స్, దీనికి కూడా స్కాలప్ చేశారండి. స్కాలప్ చేసి దానికి చుట్టూతా మనకి వర్క్ అనేది ఇచ్చారు. కుర్తీ మీద కూడా మీకు ఈ విధంగా హెవీగా హ్యాండ్ వర్క్ అనేది ఇచ్చారండి. సో ఇక్కడంతా కూడా మనకి దామన్ పాటలో కూడా హైలైట్ చేశారు. ఇది మరి టూ లాంగ్ కూడా రాదు కాబట్టి ఈ వర్క్ అంతా మీకు నీట్గా ఎలివేట్ అయి కనిపిస్తుంది. దుపట్టా సెల్ఫ్లో సింపుల్గా ఇలా తీసేసుకున్నారు. అగైన్ బాటమ్ వచ్చేసి మీకు ఈ విధంగా చినాన్ మెటీరియల్లో చాలా ఫ్లేరీగా ఉండే షరారా తీసుకున్నారండి. సో రెండు వైపులా మీకు ఇలా మంచి షరారా అయితే వచ్చేస్తుంది. ప్రీమియం లుక్ అయితే ఉంటుందండి ఈ డ్రెస్కి కూడా. ప్రైస్ రేంజ్ ఆఫ్ 3760లో వస్తుంది. ఇంత రేర్ కలెక్షన్, ఇలాంటి హెవీ మగ్గం వర్క్స్ ఉండే dresses మీరు పెద్ద షోరూంలో తీసుకోవాలనుకుంటే మినిమం 7-8 థౌసండ్ ఉంటుంది. డెఫినెట్గా ట్రై చేసి చూసుకోండి, మీకు చాలా రీజనబుల్గా చాలా హెవీ వెరైటీస్ దొరుకుతాయి. ఇవే కాకుండా ఇక్కడ మీకు 699 రేంజ్లో కూడా 3 పీస్ dresses అయితే ఉంటాయండి. సో ఇది వచ్చేసి బనారసి పట్టు డ్రెస్ అండి. నెక్స్ట్ చూస్తున్నది చాలా సూపర్ క్లాసీ ఉంటుంది. అంటే ట్రెడిషనల్ లుక్లో హెవీగా కావాలి అనుకునే వారికి ఇలాంటి ఆప్షన్స్ బాగుంటాయి. ఇదంతా కూడా మీకు ఫ్రెంచ్ నాట్ వర్క్, జర్దోజీ, కర్దానా, బీడ్ వర్క్, ఈ విధంగా వర్క్ అయితే వచ్చేసింది. మొత్తం కూడా బూటీస్ వచ్చాయండి. సో ఇదంతా కూడా హెవీ మనకి ఇంటర్నల్గా డిజిటల్ ప్రింట్, దాని మీదంతా కూడా హెవీ బనారసి వీవింగ్ అనేది ఇచ్చారు. లోపల లైనింగ్ వచ్చేసింది. బాటమ్ మీకు ఇలా మ్యాచింగ్ కలర్తో ఇచ్చారు. దుపట్టా వచ్చేసి సీక్వెన్స్తో వచ్చిందండి. దుపట్టాస్ కూడా మనకి ఇక్కడ చాలా పెద్దగానే ఉన్నాయి. అండ్ దుపట్టా మొత్తం కూడా ఆల్ ఓవర్ సీక్వెన్స్ వర్క్తో చాలా బ్యూటిఫుల్గా సెట్ చేశారు. ఒక మంచి పార్టీ వేర్ డ్రెస్ కింద వాడుకోవచ్చు. ఏ ఏజ్ వాళ్ళైనా యూజ్ చేయొచ్చండి. 3099 is the price. So medium to XXL sizes ఉంటాయి. మీకు ఏ సైజ్ కావాలో ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. మీరు ఫ్రంట్ ఎలాగైతే ఉందో బ్యాక్ కూడా మనకి అంతే హెవీగా డిజిటల్ ప్రింట్ అండ్ ఇక్కడంతా కూడా బనారసి వీవింగ్ అనేది తీసుకున్నారు. నెక్స్ట్ అవుట్ఫిట్ అండి. సో బ్యూటిఫుల్ కలర్, మీకు లైట్ కలర్, సమ్మర్ ఫ్రెండ్లీ కలర్లో వచ్చింది. సో మంచి క్రీమీ వైట్ కలర్ కాంబినేషన్ మీద డిజిటల్ ప్రింట్, దాన్ని హైలైట్ చేస్తూ ఇక్కడంతా కూడా హ్యాండ్ వర్క్ అనేది తీసుకున్నారు. ఇక్కడంతా కూడా మనకి ఇలా బీడ్ వర్క్ ఇచ్చారు. ఇదంతా కూడా మీకు ఈ వర్క్ అనేది నీట్గా ఇచ్చేసారండి. బాటమ్ ఇలా వస్తుంది. So organza dupatta.
లెహరియా ప్రింట్తో ఆర్గాన్జా దుపట్టా ఇచ్చారు. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. స్లీవ్స్ కూడా మనకి ఇలా ప్రింట్ని హైలైట్ చేశారు. ఇది మీరు చూస్తేనే పట్టు మెటీరియల్ లాగా బాగా షైన్ అవుతూ ఉంది. 2899 is the price అండి. సో బ్యాక్ కూడా మీకు ఈ ప్రింట్ అనేది ఆప్షన్ ఇచ్చాడు, చాలా బాగుంది. బాటమ్ మనకి సెల్ఫ్ కలర్లో వచ్చేసింది. ఇది కూడా అంతే అండి, వేసుకుని నీట్గా ఫిట్ చేయించుకొని వేసుకుంటే కనుక సూపర్ ఉంటుంది. సో నెక్స్ట్ ఇది గోల్డెన్ కలర్ అండి, ఫేవరెట్ కలర్, చాలా బాగుంటుంది. ఎంత క్లాసీ లుక్ ఉంటుందో. చాలామంది సెలబ్రిటీస్ ఈవినింగ్ పార్టీస్లో ఈ కలర్స్నే యూజ్ చేస్తుంటారు. రిసెప్షన్ వేర్గా చాలా బాగుంటుందండి. సింపుల్గా ఒక నెక్ ఇచ్చేసి దానికంతా కూడా ఇలా జర్దోజీ వర్క్తో హైలైట్ చేశారు. కుర్తీ అంతా కూడా అక్కడక్కడ హ్యాండ్ మగం వర్క్ బూటీస్ అనేది ఇచ్చారండి. ప్రీమియం మెటీరియల్తో లైనింగ్ ఇచ్చారు. దుపట్టా సింపుల్గా ఇచ్చేసి మీకు ఇలా గోల్డెన్ కలర్, లైక్ ఇదంతా గోల్డెన్ కాబట్టి ఇక్కడ సిల్వర్ లేసింగ్ అనేది తీసుకున్నారు. అండ్ దీనికి వచ్చేసి సెల్ఫ్ మెటీరియల్లో షరారా అనే డిఫరెంట్గా ఇచ్చారండి. మీకు చాలా పెద్ద ఫ్లేర్ తోటి ఈ సెలబ్రిటీ కైండ్ ఆఫ్ లుక్ తోటే వచ్చింది. ఈ విధంగా చాలా పెద్ద ఫ్లేర్ తోటి షరారా వచ్చింది. ఈ షరారాస్ అయితే పార్టీ వేర్గా ఇప్పుడు చాలా క్రేజ్ ఉందండి. ఇవన్నీ కూడా ప్రీమియం బ్రాండెడ్ dresses అండి. 3195 రూపీస్లో వచ్చేస్తుంది. రియల్లీ అవసరం ఉంటుంది. కలర్ అయితే మీడియం టు XXL sizes కూడా ఉంటాయి. సో నెక్స్ట్ వచ్చేసి ఇంకొకటి లాస్ట్ అండ్ ఫైనల్ పీస్ అండి. చాలా బ్యూటిఫుల్ పీస్, ఏ ఏజ్ వాళ్ళైనా ఈజీగా క్యారీ చేసుకోగలిగిన డిజైన్. సో సాఫ్ట్ ఆర్గాన్జా మెటీరియల్తో వచ్చింది. ఇదంతా కూడా హ్యాండ్ వర్క్ అండి. అండ్ ఇది వచ్చేసి ఇలా మనకి మంచి వర్క్ లైక్ లైనింగ్తో ఇచ్చారు. దుపట్టా వచ్చేసి సింపుల్గా ఇలా టేపింగ్ వర్క్ తోటి వచ్చింది. బాటమ్ మ్యాచింగ్తో ఇలా ఇచ్చారు. డీసెంట్ కలర్, సోబర్ లుక్ ఉంటుంది అనమాట. ఆఫీస్ వేర్గా అయినా, లైక్ మీరు ఫస్ట్ వేర్గా అయినా, ఫ్యాన్సీ వేర్గా అయినా వాడుకోవచ్చు ఈ డ్రెస్ని. వాట్సాప్ చేస్తే ప్రైస్ అది ఇందాక డ్రెస్ చెప్తారండి. ఇది కూడా ఆర్గాన్జా మెటీరియల్ ప్రీమియం వన్ అనమాట. ఇవన్నీ లేటెస్ట్ న్యూ అరైవల్ ప్రింట్స్ అండి. చాలా బ్యూటిఫుల్ పీస్. ఇదంతా కూడా హ్యాండ్ వర్క్ ఆర్గాన్జా మెటీరియల్లోనే వచ్చింది. దుపట్టా ఇలా ప్యాంట్ అండ్ దుపట్టా మనకి మ్యాచింగ్ కలర్లో తీసుకున్నారండి. చాలా బాగుంది. మీకు ఈ మోడల్స్ అన్నీ కూడా ఇంకా ఫార్వర్డ్ మోడల్స్ అండి, బయట ఇంకా వచ్చి కూడా ఉండవు. 2399 రేంజ్లో ఉంది. చాలా బాగుంది. సో నెక్స్ట్ చూస్తున్నది ఇది కంప్లీట్లీ వీళ్ళ ఓన్ కస్టమైజ్డ్ డిజైన్ అండి. సో 3 in 1 dress అనమాట. మనం జస్ట్ ఇది without shrug as a crop top వాడుకోవచ్చు. ఇలా క్రాప్ టాప్కి కూడా మనకి ఈ విధంగా హెవీ వర్క్ ఇచ్చారండి. స్కర్ట్ ఉంది అండ్ దాని మీద వచ్చేసి ఓవరాల్గా పెద్ద ష్రగ్ ఇచ్చారు. ష్రగ్ కూడా మీకు టాప్ టు బాటమ్ హెవీగా వర్క్ ఇచ్చారనమాట. సో ఓన్లీ క్రాప్ టాప్ లాగా వేసుకోవచ్చు, విత్ ష్రగ్ ఇలా హెవీగా వేసుకోవచ్చు. అండ్ విత్ దుపట్టా, దుపట్టా కూడా మీకు ఇంతే నీట్గా వర్క్ అనేది ఇచ్చారండి. చాలా చాలా బ్యూటిఫుల్గా వచ్చింది ఇది మీకు. ఓకే, దుపట్టా కూడా మొత్తం స్కాలప్ చేశారు. స్కాలప్ నాలుగు వైపులా వచ్చి దానికి కూడా ఇలా హెవీగా కర్దానా వర్క్ అనేది ఇచ్చేసారండి. చాలా బాగుంది. అండ్ దీని ప్రైస్ వచ్చేసి 6299, but completely worthful product అండి. కస్టమైజేషన్ మనం ఇలా హెవీగా మగ్గం వర్క్ చేయించుకొని దుపట్టా కూడా ఇలా హెవీగా వర్క్ ఇవ్వాలి అనుకుంటే చాలా ఖర్చు అవుతుంది. 12,000 అండ్ అబౌవ్ తీసుకుంటారు. సో చాలా బ్యూటిఫుల్ పీస్ అండి. ఇందులో మీకు ఈ కలర్ కూడా అవైలబుల్ ఉంది. చాలా బాగున్నాయి ఈ 2 కలర్స్ కూడా, డెఫినెట్గా ట్రై చేయండి. Thank you for watching. Happy shopping.